హాయ్ విఎస్, నేను మీ doctor Surender Reddy, andrologist. V S, testosterone testosterone testosterone. మీరు ఎక్కడైనా సరే అబ్బాయిలు అంటే గూగుల్లో ఫస్ట్ ఒక హార్మోన్ సెర్చ్ చేయండి అంటే సర్చ్ చేసే హార్మోన్ టెస్టోస్టిరోన్. ఏంటి సార్ నిజంగా ఈ టెస్టోస్టిరోన్ తక్కువైపోతే అంత ప్రాబ్లం వస్తుందా అని మీకు ఓ చిన్నపాటి కాదు చాలా పెద్దపాటి డౌటే ఉండొచ్చు. నిజంగా అండి, ఈ టెస్టోస్టిరోన్ అనేది అబ్బాయిల వృషణాలు అంటే బీజాల నుంచి నైంటీ ఎయిట్ పర్సెంట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. నేను మీకు టెస్టోస్టిరోను అసలు సైలెంట్ కిల్లర్గా ఉండి ఏ లక్షణాలు కూడా చూపకుండా మిమ్మల్ని బాడీని డ్యామేజ్ చేస్తుందో ఈ వీడియోలో చెప్తాను. జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే టెస్టోస్టిరోను సెక్స్కుంటే చాలు, ఇది బాగుంటే సెక్స్ బాగుంటుంది అనే ఆలోచనలో ఉంటారు. కానీ టెస్టోస్టిరోను మీరు సెక్స్ చేయలేకపోతుంటే ఇది తక్కువ ఉంది అనుకుంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ స్పర్మ్ బాగుండాలి అన్నా కూడా టెస్టోస్టిరోన్ బాగుండాలి. మీకు పెళ్ళి అయిపోయి ఉంటుంది, టూ ఇయర్స్ అయినా పిల్లలు పుట్టరు. ఆ ఏముంది లేని సార్ టూ ఇయర్సే కదా, ఇంకో సంవత్సరం గడుపుదాము అనుకొని థర్డ్ ఇయర్లో ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అప్పుడు టెస్ట్ చేస్తే నార్మల్గా ఉండాల్సిన వాల్యూ కంటే టపీమని పడిపోయి ఉంటుంది. సో సైలెంట్ కిల్లర్గా మిమ్మల్ని మీ స్పర్మ్ని క్వాలిటీని తగ్గిస్తూ ఉంటుంది. ఇంకోటి, low testosterone అనే కాంపోనెంట్ అస్సలు మర్చిపోయే సందర్భం ఒకటి చెప్తా చూడండి. సార్ పొద్దునంతా వర్క్ చేసి వచ్చాను సార్, ఈవినింగ్ అయితే అలసట అయిపోయి ఉంటుంది అని అందరూ సాధారణంగా అంటుంటారు కదా. ఎంతసేపు ఉన్నా నేను వర్క్ చేశా కాబట్టి అలసిపోయా అనుకుంటున్నారు. కానీ నిజంగా అంటే మీరు ఖచ్చితంగా వర్క్ చేస్తే ఈవినింగ్ అలసట ఎందుకండి, ఎందుకు అలసట పడతారు? కొందరిని చూడండి, రోజులో కేవలం six to six and half hours మాత్రమే నిద్రించి చాలా యాక్టివ్గా ఉండే వాళ్ళు చాలామంది అబ్బాయిలు వర్క్ చేసే మగవాళ్ళు ఉంటారు. మరి వాళ్లకు నీకేంటి తేడా? నువ్వు అనుకుంటున్నట్టు మీరు నిజంగా వర్క్ వల్ల అలసిపోయి ఈవినింగ్ అలసత్వాన్ని తెచ్చుకోవట్లేదు. మీ టెస్టోస్టిరోన్ తక్కువ ఉండొచ్చు. దాని ఈవినింగ్ అలసిపోయారా ఏమంటున్నారు? బా నిద్రపోవాలి కానీ నిద్ర పట్టట్లేదు. మళ్ళీ ఏమంటారంటే సార్ మార్నింగ్ అంతా అలసిపోయాను కదా, ఆ డిస్టర్బెన్స్ వల్ల నిద్ర రావట్లేదు అంటారు. కాదు, low testosterone ఉన్న వాళ్ళకు కూడా డిస్టర్బ్డ్ స్లీప్ ఉంటుంది. ఇది అయిపోయిందా? ఇంతసేపు ఏమన్నారు? నిద్ర లేదు కదా, నిద్ర లేకున్నప్పుడు అట్లీస్ట్ సెక్షువల్గా యాక్టివ్ ఉండాలన్నా. పొద్దునంతా పనిచేసాం లేని సార్, దానివల్లే నిద్ర లేదు, ఇంకా సెక్స్ మీద ఏం ఇంట్రెస్ట్ వస్తుందిలే అంటే దీన్ని కోరిలేట్ చేశారు. కానీ నిజంగా మీకున్న ప్రాబ్లం low testosterone. ఇక్కడ కూడా సెక్స్ ఇంపాక్ట్ అయింది. ఎప్పుడైతే సెక్స్ ఇంపాక్ట్ అయ్యిందో టయానికి మీరు మిస్సెస్తో కలవకపోవడం వల్ల మళ్ళీ ఫర్టిలిటీ ఇష్యూ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, ఏదో వర్క్ చేశాను సరిగా సెక్స్ చేయలేదు, ఇవన్నీ చేయకపోని కారణం మళ్ళీ low testosterone.
ఫిఫ్త్ కారణం ఏం తెలుసా అండి? ఏం బాబు సరిగా తినట్లేదా, సన్నగా అయిపోయావు? ఏమో సార్ బాగానే ఉన్నానండి, నేను వెయిట్ కూడా పెద్దగా తగ్గలేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. మీ ఫేస్లో, మీ మజిల్స్లో. ఇప్పుడు చూడండి, నేను నవ్వాలి, బాగుండాలి అంటే నా చీక్ మజిల్స్ బాగుండాలి. సో ఎనీథింగ్ మజిల్స్, మీ లో టెస్టోస్టిరోన్ ఉంటే మజిల్ పవర్ తగ్గుతుంది. మీకు తెలియకుండానే మీరు వెయిట్ అంతా బాగానే ఉంటారు, మజిల్ లాస్ చిన్నగా అయిపోతూ ఉంటుంది. లో టెస్టోస్టిరోన్ ఉన్నప్పుడు ఫ్యాట్ పెరుగుతుంది. ఏంటో రా నువ్వు సన్నగా కాలేదు కానీ పిక్కపోయినట్టుంది నీ బాడీ, low testosterone అగైన్. మీకు తెలియకుండానే లో టెస్టోస్టిరోన్ చూడండి, అంటే మీకు ఏ తెలియని లక్షణాలు లేవు. లాస్ట్ వన్ ఏమంటే మజిల్ బాగున్నా బోన్ స్ట్రెంగ్త్ తగ్గుతుంది. అంటే ఏమంటే ఏంటోరా ఈ మధ్యలో ఆ ట్వంటీ ఫైవ్ కేజీ బస్తా లాగలేకపోతున్నాను రా, ఇంట్లో వర్క్ చెప్తేను అమ్మ మొన్న అది తెచ్చి పెట్టమంటే ఈ వన్ వీక్ నుంచి లాగలేకపోతున్నాను అని అనుకుంటారు. మీరేమనుకుంటారంటే నాకు దృఢత్వం లేక. ఎందుకు దృఢత్వం లేదు? అగైన్ low testosterone. మీకు అర్థమైందా? మీ టెస్టోస్టిరోన్ తక్కువ ఉంటే మీకు తెలియకుండానే ఇవన్నీ కూడా తగ్గిపోయి మీకు తెలియని లక్షణాలన్నీ కూడా మీలో ఆ విధంగా ఆ విధంగా మిమ్మల్ని చిన్నగా తగ్గించేస్తూ వచ్చేది లో టెస్టోస్టిరోన్. సో కాబట్టి ఎస్, మీరు మగవాళ్ళు మగవాళ్ళుగా ఉండాలన్నా కూడా మీ టెస్టోస్టిరోన్ను సరైన ఆ వాల్యూగా, అంటే కరెక్ట్గా ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ వరకు అట్లీస్ట్ అదొక ఏజ్ గ్రూప్కు మారుతూ వస్తుంది. కాబట్టి దాన్ని అప్పుడప్పుడు సార్ ఇదేదో వీక్నెస్ వచ్చింది, ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళారు సార్, ఒకసారి ఎలాగో బ్లడ్ టెస్ట్ రాస్తున్నారు, టెస్టోస్టిరోన్ చెక్ చేయించుకుంటాను అనడంలో డాక్టర్ గారు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. ఒకవేళ మీకు డైరెక్ట్గా అదే డౌట్ అనిపిస్తే మా అలాంటి ఆండ్రాలజీ డాక్టర్ గారి దగ్గరికి వస్తే మేము ఫస్ట్ మీ హిస్టరీ చక్కగా తీసుకొని ఇంకా ఏం జరుగుతున్నాయి దైనందిన జీవితంలో, ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి చూసుకొని నిజంగా వీటన్నిటికీ కారణం టెస్టోస్టిరోన్ అయితే దానికి సంబంధించిన మంచి ట్రీట్మెంట్ ఇచ్చి న్యాచురల్గా టెస్టోస్టిరోన్ ఇంప్రూవ్ చేసుకొని ఏం చేయాలి అనేది కూడా ఇంకొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, క్లినిక్ వచ్చినప్పుడు కూడా ఇంకా మిస్ అయిన అంశాలు ఏమైనా ఉంటే మీకు చెప్పి మీరు మగవారిగా చాలా చక్కగా ఉండనీకి సో ఏ విధంగా అయితే ఇది ప్రభావం చేస్తుందో ప్రభావితం చేసే టెస్టోస్టిరోన్ ఇంప్రూవ్ చేసి చక్కటి లైఫ్ మీరు ఎంజాయ్ చేయనీకి నా తరపు నుంచి కూడా ఒక తోడ్పాటు అంటూ ఉంటుంది. Thank you. Yes.